యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
ప్రైజ్ అలాడండి. అందరూ బాగున్నారండి? పిల్లలు మళ్ళా స్కూల్కి వెళ్తున్నారా, కాలేజీలకు వెళ్తున్నారా? అయితే మొట్టమొదటి నుంచే వారిని చక్కని మాటలతో దేవునిలో నడిపిస్తూ బాగా చదువుకోవాలని చెప్పాలి. ఏ రోజు పాఠాలు ఆ రోజు ఏంటి చదువుకుంటే మరి వారికి ఒకేసారి ఒత్తిడి ఉండదు. కాబట్టి పిల్లల్ని బాగా చదివించండి. పిల్లల కోసం ప్రతిరోజు కుటుంబ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుని భారంతో ప్రార్థన చేయండి. దేవుడు మీ పిల్లలందరినీ మంచి భవిష్యత్తులోనికి నడిపించును కాక. నూట ఇరవై నాలుగో కీర్తన నాలుగు ఐదు ఆరు వచనాలు ధ్యానం చేద్దాం. జలములు మనలను ముంచివేసి ఉండును, ప్రవాహం మన ప్రాణముల మీదుగా పొర్లి పారి ఉండును. ప్రవాహములై ఘోషించు జలములు మన ప్రాణముల మీదుగా పొర్లి పారి ఉండును అని ఇశ్రాయేలు అందరూ గాక. వారి పండ్లకు మనలను వేటగా అప్పగింపని యెహోవా స్తుతి నొందును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నీ వాక్యం ద్వారా మాతో మీరు మాట్లాడుతున్న విధానానికై వందనాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు కూడా మీరు మాట్లాడండి ప్రభా, మేము జీవిస్తాం నాయన, నీ కృప మా మీద ఉంచమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, దేవుడు మనకు తోడై ఉండకపోతే ఏం జరుగుతుందో, లోకంలో ఉండే మనుషులు మన మీదకు వచ్చినప్పుడు దేవుడు కానీ తోడై ఉండకపోతే మన స్థితి ఏంటో ఆలోచించుకుంటూ మనం ఒక్కసారి ప్రశ్న వేసుకుంటే మనం నిజంగా ఎప్పుడో నాశనం అయిపోతుంది. ఇక్కడ అంటున్నాడు, ప్రవాహములై ఘోషించు జలములు అంటున్నాడు. అలాగే నాలుగో వచనంలో అయితే జలములు మనలను ముంచివేసి ఉండును, ప్రవాహం మన ప్రాణముల మీదుగా పొర్లి పారి ఉండును. దేవుడు క్రైస్తవులకు తోడు లేకపోతే, ఒకవేళ నీకు నాకు తోడు లేకపోతే జలములు ఏంటి మనల్ని ముంచి వేస్తాయి. ప్రవాహాలు మన ప్రాణాలని ఏంటి ప్రాణాలను తీసివేసి మన మీదుగా పొర్లి పారిపోతాయి అంటున్నారు. కాబట్టి జలములు, ప్రవాహములు, అలలు ఇవన్నీ సుడిగాలులు మనల్ని ముంచివేసి మనల్ని నాశనం చేస్తాయి. కాబట్టి దేవుడు ఏంటి ఈ లోకములో దేవుని బిడ్డలకు ఉండే శత్రువులందరినీ ఆయన అణిచివేస్తూ ఉంటుంటాడు. కాబట్టి ప్రభుత్వాలు క్రైస్తవుల మీద వ్యతిరేకంగా ఉండడం మనకు తెలుసు. ఏంటి చాలా మంది అధికారులు క్రైస్తవులకు వ్యతిరేకంగా ఉండేవారు ఉన్నారు. పెద్దలు, గ్రామానికి పెద్దలు ఉండేవారు, వాళ్ళు క్రైస్తవులకు వ్యతిరేకమే. ఇలాగా ప్రతి వారు వ్యతిరేకులుగా ఉంటూ క్రైస్తత్వాన్ని అణిచివేయాలని, క్రైస్తవులను అసలు ఉండనివ్వకుండా చేయాలని ఎన్నో మార్లు ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఏ ప్రయత్నం ఫలించదు. ఎందుకంటే తన బిడ్డలకు ఆయన తోడుగా ఉన్నాడు. కాబట్టి ఎలాంటి ప్రవాహాలు మన మీద వచ్చినా ఘోషించినా మనం భయపడవలసిన పని లేదు. మన ప్రాణముల మీదుగా పొర్లి పారి ఉండును అని ఇశ్రాయేలు అందరూ గాక వారి పండ్లకు మనలను వేటగా అప్పగింపని యెహోవా స్తుతి నొందును గాక. హల్లెలూయా. శత్రువుల పళ్లకు ఏంటి మనల్ని వేటగా అప్పగింపని దేవునికి మనం స్తుతి చేయాలని మాత్రం చెప్తున్నాడు. హల్లెలూయా. అవునండి, దేవుడు మనల్ని కాస్తున్నందుకు, పోషిస్తున్నందుకు, నడిపిస్తున్నందుకు, జీవింప చేస్తున్నందుకు, ఆరోగ్యం ఇచ్చినందుకు, వస్త్రాలు ఇచ్చినందుకు, ఏంటి కావాల్సిన గృహాలు ఇచ్చినందుకు అన్నిటికీ దేవునికి స్తుతి మనం చేయగలం. అంతకంటే మన దగ్గర ఏమీ లేదు. ఆయనకి ఇవ్వటానికి మనదంటూ ఏమీ లేదండి. అన్నీ ఆయనవి. భూమి అయింది, ఆకాశం అయింది, వెండి అయింది, బంగారం అయింది, దేవుడు మనకిచ్చే జీతం అయింది. ఆయనే కానీ మనం పోషించకపోతే మనం ఏ పార్టీ వారు చెప్పండి? ఎప్పుడో నాశనం అయిపోయి ఉందో. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనము స్తుతి చెల్లించబద్ధులమై ఉన్నాం. మన హృదయపూర్వకమైన స్తుతిని దేవుడు కోరుకుంటున్నాడు. నీ హృదయాన్ని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి నీ హృదయపూర్వకమైన దేవుడు చేసిన మేళ్లను బట్టి స్తుతి చెల్లించబద్ధులమే మనం ఉన్నాం. ఎంత స్తుతిస్తే అంత కాపుదల దేవుడు మనకిస్తాడు. ఎంత ప్రార్థన చేసుకుంటే అంత భద్రత దేవుడు నీకు ఇస్తాడు. ఎంత వాక్యంలో నువ్వు జీవిస్తే అంత తోడుగా నీకు దేవుడు ఉంటాడు. ప్రియమైన వాళ్ళారా, అది రహస్యం. కాబట్టి మనం ఏం చేయాలి? లేకపోతే బెంగ పెట్టుకొని భయపడిపోయి మనం ఏమీ చేయలేం. చేయవలసింది దేవుణ్ణి స్తుతించడం, ప్రార్థించడం, వాక్యంలో మనము బ్రతకడం. ఈ మూడు చేసినప్పుడు దేవుడు నీకు తన రెక్కల చాటున భద్రపరుస్తాడు. జలములు నీ మీద పొర్లి పారిపోయిన నీ ప్రాణములను దేవుడు కాపాడుతాడు. హల్లెలూయా. కాబట్టి ఎలాంటి సుడిగాలులు నీ జీవితంలోకి వచ్చినా, ఎలాంటి శోధనలు వచ్చినా దేవునిలో నువ్వు ఉండు, దేవుణ్ణి స్తుతించు, ప్రార్థించు, దేవునితో నడు.
దేవుడు నిన్ను బహుగా దీవించి ఫలింపజేస్తాడు. ఏంటి, శత్రువులందరి మధ్యలో దేవుడు మనల్ని నడిపించడము వాళ్ళకి ఆశ్చర్యం వేస్తుంది. హల్లెలూయా. కాబట్టి ఎన్నో మార్పులు దేవుడు చేస్తూ ఉంటుంటాడు ప్రపంచంలో. క్రైస్తవ ప్రార్థన విని ఏండి ఏంటి విర్రవీగే వారిని కూడా దేవుడు అణిచివేస్తూ ఉంటుంటాడు. కాబట్టి ఇవన్నీ మనం గమనిస్తూ దేవుడిని కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటూ ముందుకు సాగుతాం. దేవుడు మిమ్మల్ని అందరినీ భద్రపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నీ కృపను బట్టి నిన్ను స్తుతిస్తుండగా మీ ఆత్మ కార్యమును మా పట్ల జరిగించి మహిమ పొందమని, ప్రతి క్రైస్తవుని కుటుంబం చుట్టూ, ప్రతి మందిరం చుట్టూ మీ కాపుదల భద్రత ఉంచమని, మా రాష్ట్రాన్ని దీవించండి. మా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న వారికి కూడా మంచి జ్ఞానమును అనుగ్రహించి మంచి ఆరోగ్యాలు అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్.
కృపజూపి బ్రోవుము దేవా, కృపజూపి బ్రోవుము దేవా, నీ కృపతో నన్ను నడుపుము దేవా.